బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చలి తీవ్రత కాస్త తగ్గిన పొగమంచు మాత్రం సింహపురిపై తగ్గేదేలే అంటుంది. నెల్లూరు జిల్లాలోని పలు గ్రామాలు, పట్టణాల నివాసాలు, పొలాలు, రోడ్లను మంచు దుప్పటి పరిచినట్లు ఉండడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. జాతీయ రహదారి, నగరంలోని నివాసాలు, వాణిజ్య సముదాయాలు కనుచూపమేర తెల్లటి పొగమంచులో చిక్కుకున్నాయి. రహదారులపై వాహనదారులు లైట్లు వెలుతురులో తమ రాకపోకలు సాగిస్తున్నారు. మరోవైపు చలి కూడా ఉండటంతో ప్రజలు వణికిపోతున్నారు. మరికొందరు అయితే ఈ పొగమంచు చూసేందుకు ఆసక్తి చూపుతున్నారు. పెన్నా బ్రిడ్జి, నీటి వనరులు, పచ్చని పొలాలపై తెల్లని దుప్పటి మాదిరిగా పొగమంచు అలుముకుంది. ఈ దృశ్యాలు ప్రకృతి ప్రియులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. మరో 2-3 రోజులు దట్టమైన పొగమంచు కొనసాగే అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ లైవ్ లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ తేజ, చెప్పండి. తేజ చెప్పండి, అసలు పొగమంచు హైవేపై ఏ విధంగా ఉంది?
Thank you గగన. ఏదైతే సింహపురిగా పేరుగాంచిన నెల్లూరు జిల్లాలో కూడా చలి తీవ్రత కాస్తంత తగ్గినప్పటికీ మాత్రం పొగ మంచు మాత్రం తగ్గేదలనే దిశగా కూడా గత కొద్ది రోజులుగా కూడా జిల్లాలోని పలు గ్రామాలతో పాటు ప్రత్యేకించి ప్రధాన పట్టణాల్లోనూ పొగమంచు కమ్మేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో నివాసాలు కావచ్చు, జాతీయ రహదారులు, రోడ్లతో పాటు వ్యాపార సముదాయాల్లోనూ పొగమంచు కురుస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ప్రయాణికులు కావచ్చు, ప్రత్యేకించి బయటకు వచ్చే వారంతా కూడా కాస్త అంతరాయం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుమారు ఉదయం 5 గంటల ప్రాంతం నుంచి 10 గంటలు కావస్తున్నప్పటికి కూడా జిల్లాలోని పలు ప్రాంతాల్లో కూడా పొగమంచు కురుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాకపోకలు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో జాతీయ రహదారులపై కూడా పూర్తిస్థాయిలో పొగమంచు కమ్మేసినటువంటి ప్రక్రియ ఉన్న నేపథ్యంలో ఇటు ఏదైతే రవాణా సముదాయాలకు సంబంధించినటువంటి కారులో ప్రయాణించేవారు, ప్రత్యేకించి జాతీయ రహదారిపై పెద్ద మొత్తంలో తెల్లవారుజామున ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, లారీల్లో కూడా ప్రయాణించే వారందరూ కూడా ఫాగ్ లైట్లు ఉపయోగించారు. ప్రత్యేకించి సిగ్నల్స్ లైట్ రూపంలో కూడా నిర్దిత స్పీడ్ లోనే కూడా తమ ప్రయాణం కొనసాగించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులు కావచ్చు, ప్రత్యేకించి రవాణా సంబంధిత శాఖ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు యొక్క చలి తీవ్రత పలు గ్రామాల్లో ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో చిన్నారులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు కూడా కాస్తంత జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా వైద్య ఆరోగ్య శాఖ కూడా పలు సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద మొత్తంగా ఇటీవల కాలంలో చలి తీవ్రత కాస్త తగ్గినప్పటికీ పొగ మంచు రూపంలో మాత్రం జిల్లాలోని పలు ప్రధాన పట్టణాలు కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కందుకూరు నియోజకవర్గం, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, సర్వేపల్లి, నెల్లూరు సిటీ రూరల్తో పాటు ప్రధాన పట్టణాల్లోనూ మరోవైపు జాతీయ రహదారి కూడా ఈ తరహాలో పొగ మంచు కురవడంతో కూడా ప్రయాణికులు బయటికి రావచ్చేందుకు కూడా కాస్త అంతరాయం ఏర్పడిన నేపథ్యంలో ప్రయాణికులు కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కానీ రాబో రోజుల్లో మాత్రం ఇదే తరహాలో పొగమంచు పెద్ద మొత్తం ఉన్నప్పటికీ మధ్యాహ్నం నుంచి కూడా ఎక్కువగా ఎండ తీవ్రత ఉంటుంది. కేవలం మధ్యాహ్నం వరకు కూడా పొగమంచు సుమారు 10 గంటల సమయం వచ్చినప్పుడు కూడా ఇదే తరహాలో కూడా జిల్లా వ్యాప్తంగా పొగమంచు కమ్మేసిన పరిస్థితి కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రధాన ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నగరంలోని ప్రతి ప్రధాన కూడల్లో కూడా యొక్క పొగమంచు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రకృతి రమణీయత సంతరించుకొని చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రకృతి ప్రియులు ఎవరైతే ఉన్నారో వారు తమ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా తమ ఫోటోలు, వీడియోల రూపంలో కూడా సోషల్ మీడియాలో పొగమంచు నెల్లూరు కూడా ఊటిని తలపిస్తున్నట్టు కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా సందడి నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఏదైతే ఈ యొక్క పొగమంచు నేపథ్యంలో కూడా జాతీయ రహదారులపై ప్రత్యేకంగా ప్రయాణించే వారు కూడా సుమారు 10 గంటల ప్రాంతం వరకు కూడా ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా పలు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గగన,
తేజ, అదేవిధంగా అసలు పొగమంచు ఎప్పటిలోగా తగ్గే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు?
జనవరి, ఫిబ్రవరి, మార్చిలోనే ఈ యొక్క చలి తీవ్రత తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా ఓవైపు ఏదైతే ఐఎండీ కావచ్చు పలు హెచ్చరికలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. కానీ ఓవరాల్ గా 2-3 రోజుల గత ఉన్నటువంటి నెలల క్రితం కూడా ఎక్కువగా ఎండ ఎక్కువగా కనిపిస్తుంది. కానీ చలి తీవ్రత మాత్రం ఇంకా తగ్గలేదని చెబుతున్నారు. ఏదైనా ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు ఇదే తరహాలో కూడా ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో మంచు కురిసే అవకాశాలు ఉన్నాయి. పొగ మంచు నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో సుమారు 10 గంటల ప్రాంతం వరకు ఈ తరహాలో ఉంటుందని చెప్పేసి నెల్లూరు జిల్లా సంబంధించిన వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లా ఉన్నటువంటి అధికారంతరం కూడా వైపు వైద్య ఆరోగ్య శాఖ కావచ్చు, ప్రత్యేకించి రవాణా శాఖ సంబంధిత అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు వార్తల్లోనూ సోషల్ మీడియా వ్యాప్తం కూడా ఇటు ప్రయాణికులు కావచ్చు, ప్రత్యేకించి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా ఆదేశాలను కూడా ప్రజలకి చేరవేస్తున్న పరిస్థితి గగన.
Right Teja, thank you for the update.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.